మనం ఇప్పుడు మామిడికాయ పప్పు తయారు చేసుకునే చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. కందిపప్పు, మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టొమాటో, ఉల్లిపాయ. టొమాటో ఆప్షన్ అండి, మీ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పొట్టి మామిడికాయ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది పప్పు. ఇప్పుడు మనము మామిడికాయ పప్పు తయారు చేసుకుందాం. మనం ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో కందిపప్పు, రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ప్రెషర్ కుక్కర్లో కందిపప్పు వేసుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయలు వేసి ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఉడికించుకుందాం. మూడు విజిల్స్ వచ్చేవరకు. ఉడికించిన మామిడికాయ పప్పులోకి ఇప్పుడు పోపు పెట్టుకుందాం. దానికి కావలసిన పదార్థాలు నూనె, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఉల్లిపాయలు, టమోటా ముక్కలు, కరివేపాకు, సన్నగా దంచిన వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని బాణలు పెట్టుకొని నూనె పోసుకుందాం. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి వేగే తిరుగుమాత గింజలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, టమాటా ముక్కలు, కరివేపాకు వేసి కాసేపు వేయించుకోవాలి.
కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పోపు మగ్గింది కదండి, ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పు ఇందులో వేసుకుందాం. దీనిలోకి ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకుందాం. వాటర్ మనం ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకొని కలబెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుంటే గుమగుమలాడే మామిడికాయ పప్పు రెడీ.